శ్రీ గురుభ్యో నమః. హే భగవన్, సత్రాజిత్తు సూర్యభగవాను ఉపాసించి ఆయన అనుగ్రహముతో శమంతకమణిని పొందెను. నీవు ఆ మణిని నాకు ఇమ్ము అని ఆయనను కోరితివి. నీవు సాత్రాజిత్ని చేపట్టదలచి కాబోలు అట్లు చేసినట్లున్నది. నీ లీలలు అద్భుతములు గదా. సత్రాజిత్తు అల్పబుద్ధి కలవాడగట వలన శమంతకమణిని నీకు ఇయ్యలేదు. అతని తమ్ముడైన ప్రసేనుడు ఆ మణిని తన మెడలో ధరించి వేటకై అడవికి పోయెను. అప్పుడు మణి యొక్క కాంతిని చూచిన ఒక సింహము దానిని మాంసమని భ్రమపడి ప్రసేనుని చంపెను. భల్లూకరాజైన జాంబవంతుడు ఆ సింహమును హతమార్చి ఆ మణిని తీసుకుని పోయి తన సంతానమునకు ఆట వస్తువుగా ఇచ్చెను. స్వామి, సత్రాజిత్తు యొక్క దుష్ప్రచారముల వలన ద్వారకయందున్న సామాన్య జనులు నీవే ప్రసేనుని చంపి మణిని అపహరించితివని చెప్పుకొనసాగిరి. పామరజనులకు గొప్పవారి తప్పులన్నట అనచో అమృతం వలె సంతోషమును కలిగించును. నీవు సర్వజ్ఞుడవైనను నీ పరిజనమును పౌరులను తీసుకొని మణిని వెదకుచు అడవికి వెళ్ళితివి. ఒకచోట ప్రసన్నుని కళేబరమును మరికొంత దూరమున సింహం యొక్క శవమును గాంచితివి. తరువాత భల్లూకరాజైన జాంబవంతుని యొక్క గుహలో ప్రవేశించితివి. దేవా, పరమభక్తుడు మిక్కిలి వృద్ధుడు అయిన జాంబవంతుడు కృష్ణుని రూపములున్న నిన్ను శ్రీహరిగా గుర్తింపలేకపోయాను. పైగా శ్రీరామ భక్తుడనైన నన్ను ఎవడు ఎదుర్కొనగలడు అని తలపోయిచు అతడు నీతో ముష్టియుద్ధమునకు తలపడెను. జాంబవంతుడు నీపై ముష్టి ప్రహారములు చేయుచున్నప్పుడు ప్రతి ముష్టి ప్రహార సమయమునను ప్రభు శ్రీరామచంద్ర శ్రీహరి నీకు జయమగుగాక జయమగుగాక అనుచు నిన్నే కీర్తించెను. అతడు చేయనది ముష్టి ప్రహారములే అయినను అనుక్షణము నిన్నే కీర్తించుండట వలన పరోక్షముగా అతడు నిన్ను అర్చించినట్లాయెను. ప్రభు, తన ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రమూర్తివి నీవే అను విషయమును అతడు తెలుసుకున్న పిమ్మట పశ్చాత్తాపడి తన కూతురు జాంబవతిని మణిని కూడా నీకు సమర్పించెను. నీవు ఆ సుందరీమణిని శమంతకమణిని స్వీకరించి జాంబవంతిని అనుగ్రహించితివి. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత నీవు తెచ్చిన ఆ శమంతక మణిని వెంటనే సత్రాజిత్తునకు అప్పగించితివి. ప్రభు, నీ నుండి శమంతకమణిని పొందిన పిమ్మట సత్రాజిత్తు ఆ యథార్థములను తెలుసుకొనెను. ఆ సందర్భమున నిరాధారముగా నీపై నింద వేసినందులకు అతడు ఎంతయో సిగ్గుపడి పశ్చాత్తప్తుడయ్యను. సత్రాజిత్తు అంతకుముందు తన కుమార్తెయగు సత్యభామను శతధన్వునకు ఇచ్చెదనని మాట ఇచ్చియో నీ ఔన్నత్యమును ఎరిగిన పిమ్మట తన కూతురును సత్యభామను ఆ దివ్యమణిని నీకే అర్పించెను. కాని నీవు ఆ మణిని మాత్రము మరలా సత్రాజిత్తునికే ఇచ్చివేసితివి. దేవా, నీవు లజ్జాభూషితి అయిన సత్యభామతో సుఖముగా ఉంటివి.
ఆ సమయమున పాండవులు లాక్షాగృహమున దగ్ధమైనారను వార్తను విని నీవు వెంటనే కురు రాజధానికి బయలుదేరి వెళ్ళితివి. అప్పుడు అక్రూరుడు మరియు కృతవర్మల ప్రోద్బలమున శతధన్వుడు సత్రాజిత్తును చంపి అతని దగ్గర ఉన్న మణిని అపహరించెను. అద్భుత స్వరూప, తన తండ్రి చనిపోయిన దుఃఖముతో సత్యభామ కురు రాజధాని అయిన హస్తినాపురముననున్న నీ వద్దకు వచ్చెను. అప్పుడు ఆమె వలన విషయములను ఎరిగి నీవు శతధన్వుని చంపి సత్యభామకు ఆనందం కలిగించితివి. కానీ బలరామునకు శమంతకమణి విషయమున నీపై అపోహ కలిగినందువలన నిన్ను ఏమీ అనకుండా అతడు మిథిలకు వెళ్ళిపోయెను. అక్కడనే అతడు దుర్యోధనునకు గదాయుద్ధమును నేర్పించెను. ప్రభు, నీ సంకల్పమును అనుసరించి అక్రూరుడు దుష్టుడైన సత్రాజిత్తును శతధన్వునిచే చంపించెను. అట్లే నీవు ఆ అక్రూరుని యొక్క ఐశ్వర్యము పెంపొందింపజేయవలననియే అతని దగ్గర నున్న శమంతకమణిని తీసుకొనలేదని ప్రజలు అనుకొనుచుండ్రి. పరమాత్మ, అక్రూరుడు నీ యొక్క పరమభక్తుడు. అట్టి వానికి ఇట్టి దుర్బుద్ధి ఎట్లు కలిగినది? అదినచో అక్రూరునకు తాను గొప్ప జ్ఞానినని పరమశాంతుడను అను గర్వము గలదు. ఆ గర్వమును పోగొట్టుటకు నీవిట్టి పని చేసితివి. ఇది సంపూర్ణ సత్యమని నేను భావింతును. గోవింద, అక్రూరుడు నీకు భయపడి కృతవర్మతో కలిసి ద్వారకను విడిచిపోగా అతనిని తిరిగి వెనుకకు పిలిపించితివి. పిదప అతని దగ్గర ఉన్న శమంతకమణిని బలరామునకు తెలియనట్లుగా సభలో ఉన్న వారందరికీ దానిని చూపించి అతనికే తిరిగి ఇచ్చివేసితివి. తరువాత సత్యభామతో కలిసి సుఖంగా కాలం గడుపుచుంటివి. అట్టి గురువాయూర్ పురవరాధీశ, నన్ను దయతో రక్షింపుము. దేవా, నీకు మిక్కిలి ప్రీతిపాత్రురాలు అమాయకురాలు అయిన సత్యభామను సంతోషపెట్టుచు ఆమెను వెంటబెట్టుకుని ఒకనాడు ద్రౌపది యొక్క వివాహమునకై పాంచాలపురమునకు వెళ్ళితివి. తరువాత పాండవులను సంతోషపెట్టుటకు వారి వెంట హస్తినాపురమునకు పోయి అచ్చట కొంతకాలం ఉంటివి. ప్రభు, నీవు పాండవుల కొరకై విశ్వకర్మచే ఇంద్రప్రస్థమను పట్టణమును నిర్మింపజేసి తిరిగి ద్వారకకు చేరుతివి. ప్రభు, నీ సోదరి సుభద్ర చాలా అందమైనది, సుగుణవతి. అట్టి సుభద్రను వివాహం చేసుకున్నానని దుర్యోధనుడు అర్థించెను. ఆ సమయమున నీ అనుగ్రహమునకు పాత్రుడైన అర్జునుడు సన్యాసి వేషంలో వచ్చి సుభద్రను అపహరించుకుని పోయెను. అప్పుడు బలరాముడు సత్యభామ వెంటరాగా నీ ప్రియసఖుడైన అర్జునుని సంతోషపెట్టుటకు ఇంద్రప్రస్థపురమునకు చేరితివి. దేవా, నీవు ఇంద్రప్రస్థమున పాండవులతో కూడి సరససల్లాపములతో కాలక్షేపం చేయుచుంటివి. ఇట్లుండగా ఒకనాడు నీవు యమునా నదీ తీరమున కాళింది అను సుందరిని గాంచి ఆమెను చేపట్టి నగరమునకు విచ్చేసితివి. పిదప అర్జునుని ద్వారా ఖాండవనమును దహింపజేసి అగ్నిదేవునకు సంతుష్టి గూర్చి ద్వారకకు చేర్తివి. అవంతి దేశమునందు నీ మేనత్తయగు రాజాధిదేవి ఒక కూతురగు మిత్రవింద నీపై ఎనలేని ప్రేమ కలిగి ఉండెను. కానీ ఆమె సోదరులకు విందానువిందులకు అది ఇష్టం కాకుండటచే ఆమె నిస్సహాయ స్థితిలో నుండెను. స్వయంవర సభలో రాజులందరినీ చూచుండగానే నీవు మిత్రవిందను తీసుకుని వచ్చి ఆమెను నీ అర్ధాంగిని చేసుకుంటివి. ప్రభు, నగ్నజిత్తు మహారాజు కోసల దేశము పాలించుండెను. అతని కుమార్తె నాగ్నజితి. ఆమెకు సత్య అని మరి యొక్క పేరును గలదు. ఆ దేశ రాజధాని అయిన అయోధ్యయందలి ప్రజలను 7 వృషభములు బాధించుండెను. అప్పుడు నగ్నజిత్తు మహారాజు ఆ పొగరుబోతు కోడలను బంధించిన వానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయదునని ప్రకటించెను. అంతటా నీవు అయోధ్యకు వెళ్లి 7 రూపములను దాల్చి ఆ 7 వృషభములను బంధించి నాగ్నజితిని పరిణయమాడితివి. స్వామి, నీ మేనత్త అయిన శృతకీర్తి యొక్క తనయయగు భద్ర నీపై అనురాగవతి అయి ఉండెను. ఆమె సోదరులకు సంతర్దన ప్రతర్దనాదులు సాదరముగా నీకు సమర్పింపగా ఆమెను కూడా నీవు వివాహమాడితివి. స్వామి, మద్రదేశాధిపతియగు బృహస్సేనుని కూతురు లక్ష్మణ నీటియందలి ప్రతిబింబము చూచుచు పైనున్న మత్స్యంత్రమును కొట్టిన వానికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయుదునని ఆ మహారాజు ప్రకటించెను. ఆ వార్తను విని అర్జునుడు మొదలగు వారు ప్రయత్నించి ఆ మత్స్యంత్రమును భేదింపజాలకపోయిరి. అంతట నీవు దానిని భేదించి లక్ష్మణును ధర్మపత్ని చేసుకుంటివి. ఈ విధంగా నీకు రుక్మిణి మొదలగు వారు 8 మంది పట్టపురాణులు ఏర్పడరు. పిదప ఒకనాడు దేవేంద్రుడు నీ వద్దకు వచ్చి నరకాసురుని ఆగడములను గూర్చి నీకు నివేదించెను. దేవా, ఆ సమయమున నీవు స్మరించినంత మాత్రమున గరుత్మంతుడు వచ్చి నీ చెంత నిలిచెను. వెంటనే నీవు సత్యభామతో కూడి గరుత్మంతుని అధిరోహించి ఉద్యానవనము వలె మనోజ్ఞంగానున్న ప్రాగ్జ్యోతిషపురమునకు వెళ్ళితివి. అది నరకాసురుని రాజధాని. పిదప నీవు శత్రువులను హతమార్చి వారి దుర్గములను కూల్చివేసితివి. నగరమంతయు ఆ శత్రువుల రక్తంతో తడిసిపోయెను. ఆ విధంగా నీవు ప్రాగ్జ్యోతిషపురమును శోణితపురముగా చేసితివి. అసురారి, అప్పుడు 5 తలలున్న మురాసురుడు సముద్ర జలముల మధ్య నుండి పైకి రాగా అతని శిరస్సులను నీ చక్రముచే ఖండించి వానిని చంపితివి. అట్లే నరకాసురుడు 4 దంతములున్న మదపుటేనుగులతో నీతో యుద్ధము చేయుటకు వచ్చెను. అప్పుడు నీవు ఆ నరకాసురుని కూడా నీ చక్రముచే సంహరించి అతనికి మోక్షమునొసగితివి. కృష్ణ, అప్పుడు భూదేవి నిన్ను చాలా స్తుతించినది. నరకాసుని రాజ్యమును అతని పుత్రుడైన భగదత్తునికి అప్పగించి అతనికి ఒక్క ఏనుగు మాత్రం ఇచ్చి మిగిలిన ఏనుగులన్నింటినీ నీ పట్టణమునకు తరలించితివి. దుష్టుడైన నరకుని చెరలో 16,000 మంది కన్యలు మ్రగ్గుచుండిరి. వారందరూ నీ యందు ప్రేమానురాగములు కలవారు కనుక ఆ కన్యలతో అచటి సంపదలతో నీవు ద్వారకకు చేర్తివి. స్వామి, పూర్వము నరకాసురుడు దేవేంద్రుని జయించి అదితి యొక్క కుండలములను అపహరించి ఉండెను. నరకాసుర వధానంతరము వాటిని తిరిగి అదితికిచ్చుటకై నీవు సత్యభామతో కూడి దేవలోకమునకు చేరితివి. అచ్చటనున్న దివ్యవంతలు సత్యభామ యొక్క సౌందర్యం గాంచి మిగులా సిగ్గుపడిరి. దేవేంద్రుడు నిన్ను మిగులా గౌరవించెను. పిదప నీవు నందనవనమునందలి పారిజాత వృక్షమును తీసుకుని బయలుదేర్చుంటివి. అప్పుడు దేవేంద్రుడు, నేను ప్రార్థించినంతనే ఈ స్వామి నాకు నరకుని బాధను తప్పించినాడు అని నీ ఎడ కృతజ్ఞత చూపకపోగా అతడు నిన్ను అడ్డగించెను. అంతట నీవు అతనిని ఓడించి ఆ వృక్షమును తీసుకుని ద్వారకకు చేరితివి. ధనమదాంధులు తమకు ఉపకారము చేసిన వారి ఎడ కూడా కృతజ్ఞతతో ప్రవర్తింతురు అని విషయమును లోకమునకు తెలుపుటకే నీవు ఆ విధముగా చేసితివి గదా. ప్రభు, స్వర్గలోకము నుండి తీసుకుని వచ్చిన పారిజాత వృక్షమును నీవు సత్యభామ యొక్క ఉద్యానవనమున నాటితివి. నరకాసుని చెర నుండి విడిపించి తెచ్చిన 16,000 మంది కన్యలను నీవు చేపట్టితివి. నీవు అనేక రూపములు ధరించి వారిని అందరినీ సుఖపెట్టుచుంటివి. ఈ విషయములను వినిన నారదుడు నిన్ను దర్శింపవచ్చెను. నీవు ఆ 16,000 మంది ఇండ్లయందు ఒకే సమయమున వివిధములగు కార్యములలో నిమగ్నుడవై నీవు ప్రదర్శించిన లీలలను గాంచి దేవర్షి ఎంతయో ఆశ్చర్యపడెను, మిగుల ఆనందించెను. నీవు ఆ వనితలతో ప్రతి ఒక్కరికి 10 మంది పుత్రులను అనుగ్రహించితివి. అట్టి శ్రీకృష్ణ, నన్ను రక్షింపుము. శ్రీకృష్ణుడు 16,000 మంది ఇండ్లయందు ఒకే సమయమున ఉన్న సందర్భమున ఆ యువతులతో విలాస వినోదములను సరస సల్లాపములను కొనసాగించునే ఒకచోట ధర్మకార్యములను నెరపుచుండెను, వేరొక చోట అర్థార్జన చేయుచుండెను. ఒక తావున గృహస్థుని వలె ధర్మసమ్మతములైన విధులను అనగా బావులను త్రవ్వించుట, చెరువులను ఏర్పరచుట, ఆశ్రమములను ఉద్యానవనములను నిర్మించుట మొదలగు లోక కళ్యాణ కార్యములను నిర్వర్తించుండెను. మరి ఒక తావున ఏకాంతంగా కూర్చుని ప్రకృతికి అతీతముగా పురుషోత్తముని ధ్యాన నిష్ఠలో నిరతుడగుచుండెను. వేరొక ప్రదేశమున గురుజనులకు వలసిన సామగ్రిని సమకూర్చుచు వారికి సేవా శుశ్రూషలు గావించుచుండెను. ఆ మహాత్ముని ఈ లీలలను గాంచి ఆ దేవర్షి మిక్కిలి ఆశ్చర్యమునకు లోనయ్యెను. ఇది శమంతకోపాఖ్యానము. శ్రీకృష్ణుడు కాళింది మొదలగు కన్యలను వివాహమాడుట, నరకాసురుని వధించుట సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.